అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఢిల్లీ రాజకీయాలు మరింత హీటెక్కుతున్నాయి. ఆప్ బీజేపీ మధ్య పలు అంశాల్లో తీవ్ర వివాదం కొనసాగుతోంది. ఈ క్రమంలోనే ఢిల్లీ హర్యానా ప్రభుత్వాల మధ్య Yamuna వార్ తీవ్ర స్థాయికి చేరింది. Haryana లోని బీజేపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే Yamuna నది నీటిని విషంగా మార్చుతోందని ఢిల్లీ సీఎం అతీషి, మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ ఘాటుగా స్పందించింది.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల వేళ ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. గత కొన్ని రోజులుగా పలు అంశాలపై ఆప్, బీజేపీల మధ్య తీవ్ర వివాదం కొనసాగుతోంది. ఈ క్రమంలోనే ఢిల్లీలోని ఆప్ ప్రభుత్వం, Haryana లోని బీజేపీ ప్రభుత్వాల మధ్య Yamuna నదిలోని నీటి కాలుష్యంపై వివాదం తీవ్ర స్థాయికి చేరింది. Haryana నుంచి ఢిల్లీకి ప్రవహిస్తున్న Yamuna నదిలో అమోనియా స్థాయిలు ఆరు రెట్లు అధికంగా ఉన్నాయని ఢిల్లీ సీఎం అతిషి పేర్కొన్నారు. Haryana ప్రభుత్వం Yamuna నదిలోకి పారిశ్రామిక వ్యర్థాలను వదులుతోందని ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ఇటీవలే తీవ్ర ఆరోపణలు చేశారు. ఇక ఇదే అంశంపై స్పందించిన ఢిల్లీ సీఎం అతిషి Haryana ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. Yamuna నదిలోని నీటిలో అమోనియా స్థాయిలు ఆరు రెట్లు అధికంగా ఉంటున్నాయని, ఇది మానవ శరీరానికి చాలా ప్రమాదమని ఢిల్లీ సీఎం అతిషి అన్నారు. ఈ నీటిని శుద్ధి చేసి ఢిల్లీ ప్రజలకు పంపిణీ చేయడం సాధ్యం కాదని, ఢిల్లీ జల్ బోర్డుకు చెందిన నీటి శుద్ధి కర్మాగారాలు అమోనియా స్థాయిలు వన్ పీపీఎం వరకు శుద్ధి చేయగలవని, కానీ Haryana నుంచి ఢిల్లీలోకి ప్రవేశిస్తున్న Yamuna నదిలోని నీటిలో ఆ పరిమితులు అధికంగా ఉన్నాయని అతిషి అన్నారు. దీని కారణంగా దేశ రాజధానిలో దాదాపు ముప్పై నాలుగు లక్షల మంది ప్రజలకు నీటి సరఫరా పదిహేను నుంచి ఇరవై శాతం తగ్గిపోయిందని అతిషి పేర్కొన్నారు. అమోనియా స్థాయిలు అధికంగా ఉన్న నీటి వల్ల మూత్రపిండాలు దెబ్బతినడంతో పాటు శ్వాసకోశ ఇబ్బందులు వస్తాయని ఢిల్లీ సీఎం అతిషి పేర్కొన్నారు. Haryana నుంచి ఢిల్లీకి ప్రవహిస్తున్న Yamuna నదిలో అమోనియం స్థాయిలు ఆరు రెట్లు అధికంగా ఉన్న విషయం Haryana లో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి తెలుసని, అయినా ఉద్దేశపూర్వకంగా ఆ నీటిలో పారిశ్రామిక వ్యర్థాలను డంప్ చేస్తున్నారని అతిషి ఆరోపించారు. Haryana ప్రభుత్వానిది నిర్లక్ష్యపు చర్య కాదని, జల ఉగ్రవాదమని ఢిల్లీ సీఎం అతిషి ఆరోపించారు. స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా జరిగే ఎన్నికలపై ప్రభావం చూపాలనే ఉద్దేశంతోనే ఇలా చేస్తున్నారని అతిషి మండిపడ్డారు. ఇక ఈ విషపూరితమైన నీరు ఢిల్లీకి రాకుండా అడ్డుకునేందుకు ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకోవాలని అతిషి అభ్యర్థించారు. Yamuna నదిలో అమోనియా స్థాయిలు, పారిశ్రామిక వ్యర్థాలను డంప్ చేయడం వంటి విషయాలను ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తామని అతిషి తెలిపారు.
ఢిల్లీ సీఎం అతిషి కంటే ముందు ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ Haryana లోని బీజేపీ ప్రభుత్వం Yamuna నదిలోకి కావాలనే పారిశ్రామిక వ్యర్థాలను వదులుతోందని ఆరోపించారు. నదిలో విషం కలవడం ద్వారా ప్రజలను హతమార్చాలని Haryana ప్రభుత్వం చూస్తోందని కేజ్రీవాల్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇదే అంశంపై ఢిల్లీ సీఎం అతిషి Yamuna నదిని కావాలనే కలుషితం చేస్తున్నారని, ఇది జల ఉగ్రవాదమని తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. Haryana ప్రభుత్వంపై ఆప్ నేతలు చేసిన విమర్శలపై స్పందించిన సీఎం నాయబ్ సింగ్ సైని ఇతరులను నిందించి పారిపోవడం ఆప్ నేతల పాత లక్ష్యమేనని దుయ్యబట్టారు. అయితే ఢిల్లీలోకి Yamuna నది ప్రవేశించే సోనీపత్ వద్ద నదీ జలాల శుద్ధతను పరీక్షించేందుకు ఢిల్లీ ప్రధాన కార్యదర్శిని అక్కడకు పంపాలని నాయబ్ సింగ్ సైని సూచించారు. Haryana నుంచి తమ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని పంపుతామని సైని పేర్కొన్నారు. ఫిబ్రవరి ఐదున జరిగే శాసనసభ ఎన్నికల్లో ఢిల్లీ ప్రజలు ఆప్నకు తగిన గుణపాఠం నేర్పుతారని నాయబ్ సింగ్ సైని అభిప్రాయపడ్డారు. Yamuna నదిలో అమోనియా స్థాయి ఆరు రెట్లు అధికంగా ఉందని, దానికి కారణం Haryana ప్రభుత్వమేనని ఢిల్లీలోని ఆ ప్రభుత్వం ఆరోపిస్తుండగా, ఆ ప్రభుత్వ పాలనా వైఫల్యం వల్లే Yamuna నది కలుషితమైందని బీజేపీ ఆరోపిస్తోంది. ఢిల్లీలోని ఆ ప్రభుత్వం Yamuna నదిని కాలుష్య రహితంగా మార్చడంలో విఫలమైందని బీజేపీ ఆరోపిస్తోంది. కలుషితమైన Yamuna నదిని ఆ ప్రభుత్వం శుభ్రం చేయించలేదని, కానీ బీజేపీ అధికారంలోకి వచ్చిన మూడేళ్లలో Yamuna నదిని శుభ్రం చేయిస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆప్ బీజేపీ నేతల మధ్య తీవ్ర ఆరోపణలతో రాజకీయ వాతావరణం హీటెక్కింది. Yamuna నదికి సంబంధించిన వివాదం ఏ పార్టీకి ప్లస్ అవుతుంది, ఏ పార్టీకి మైనస్ అవుతుందనేది చూడాలి.
Yamuna నదిలో అమోనియా స్థాయి అధికంగా పెరగడానికి Haryana ప్రభుత్వ కుట్రపూరిత వైఖరే కారణమని ఆరోపిస్తున్న ఢిల్లీ సీఎం అతీషి ఈ విషయంలో ఈసీ జోక్యం చేసుకోవాలని కోరడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది.